జిల్ హిజ్జా యొక్క మొదటి పది రోజులన్నవి ఇప్పటికే మొదలయ్యాయి. ఈ పది రోజులలో మనం ముఖ్యంగా రెండు రకాల నఫిల్ నమాజ్లను అలవాటు చేసుకోవాలి. ఈ రెండు రకాల నఫిల్ నమాజ్లను చదవటం ద్వారా అధిక పుణ్యాన్ని పొందటంతో పాటు మన దువాలు కూడా అంగీకరింపబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ రెండు రకాల నఫిల్ నమాజ్లలో మొదటిది తహజుద్ నమాజ్. తహజుద్ నమాజ్ను ఈ పది రోజులు కూడా ఖచ్చితంగా చదివి అల్లాహుతాలాకు మనసారా దువా చేయండి. ఇంకా రెండవది ఇష్రాక్ నమాజ్. ఇష్రాక్ నమాజ్ కూడా ఏ విధంగా చదవాలి అంటే, ఫజర్ నమాజ్కు సమయం ముగిసినప్పటి నుండి తర్వాతి ఇరవై నిమిషాలు మనం ఏ స్థానంలో అయితే ఫజర్ నమాజ్ చదివి ఉంటామో అదే స్థానంలో కూర్చొని అల్లాహ్ స్మరణను చెయ్యాలి. ఇరవై నిమిషాల అల్లాహ్ స్మరణ చేసిన తర్వాత రెండు రకాతుల ఇష్రాక్ నమాజ్ను చదవాలి. ఈ విధంగా మనం ఇష్రాక్ నమాజ్ను చదవటం ద్వారా ఒక పరిపూర్ణమైన హజ్ మరియు ఉమ్రా చేసినంత పుణ్యాన్ని పొందవచ్చు.